అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మీరు వినబోయే సీరియల్ పడి లేచే కెరటం 16వ భాగం. రచన సలీం గారు. ఎంప్లాయ్మెంట్ న్యూస్లో కర్నూలు జోన్లో పోస్టల్ క్లర్క్ ఉద్యోగాల భర్తీకి ప్రకటన వెలువడింది. సాగర్ దానికి అప్లికేషన్ పెట్టాడు. దాంతోపాటు తనకు 10వ తరగతిలో డిగ్రీలో వచ్చిన మార్కుల మెమోలు, సర్టిఫికెట్లు జతపరిచాడు. 2 నెలలు వేచి చూశాక ఉద్యోగం వచ్చినట్టుగా Kurnool post master general office నుంచి ఉత్తరం వచ్చింది. 3 నెలలు మైసూరులో ట్రైనింగ్ హాజరు కావాలి. దానికి ఇంకా 3 నెలల సమయం ఉంది. అప్పటి వరకు కర్నూలు హెడ్ పోస్ట్ ఆఫీస్లో టెంపరీగా పనిచేయచ్చు. అందుకు గాను నెలకు 60 రూపాయలు స్టైఫండ్ ఇవ్వబడుతుంది. ఓ వారం లోపల అభ్యర్థులు తమ అంగీకారాన్ని తెలియజేస్తూ ఉత్తరం రాసి హెడ్ పోస్ట్ ఆఫీస్లో రిపోర్ట్ చేయాలి. తనకు అంగీకారమేనని సాగర్ పోస్ట్ మాస్టర్ జనరల్ కార్యాలయానికి ఉత్తరం రాశాడు. త్రోవగుంట వెళ్ళి అమ్మా నాన్నతో ఉద్యోగం వచ్చిన విషయం చెప్పాడు. 2 రోజుల తర్వాత సూట్ కేసులో 3 జతల బట్టలు సర్దుకుని కర్నూలు ప్రయాణమయ్యాడు. అతని నిర్ణయాన్ని అఫ్జల్ బాగా వ్యతిరేకించాడు. సాగర్ పట్టుదల గురించి తెలుసు కాబట్టి ఎంత చెప్పినా అతను వినడని అర్థమై బాధను దిగమింగుకున్నాడు. ట్యుటోరియల్ కాలేజీలో పనిచేయటం వల్ల వచ్చే డబ్బులు మెస్కే తిండికే సరిపోయేవి. ఇళ్లకెళ్ళి ట్యూషన్లు చెప్పి సంపాదించిన వాటిలో మిగిలిన 70 రూపాయలతో కర్నూలు ఎలా గడుపుకోవాలో సాగర్కి అర్థం కాలేదు. హెడ్ పోస్ట్ ఆఫీస్లో మూలక సూట్ కేసు పెట్టుకుని పోస్ట్ మాస్టర్ గారికి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చి పనిలో చేరిపోయాడు. మొదటి రోజు కాబట్టి మనీ ఆర్డర్ కౌంటర్లో పనిచేస్తున్న గుమస్తాకు సాయం చేయమని పోస్ట్ మాస్టర్ గారు చెప్పారు. యాంత్రికంగా అతనికి అసిస్టెంట్గా పనిచేస్తున్నాడన్న మాటే గాని మనసంతా ఆందోళనగా ఉంది. మొదటి సమస్య ఈ రాత్రికి తలెక్కడ దాచుకోవాలి అని, రెండో సమస్య అద్దెకు గది తీసుకుంటే తనకొచ్చే 60 రూపాయల్లో అద్దె పోగా మిగిలిన డబ్బులు తిండికి ఎలా సరిపోతాయి అనేది. కౌంటర్ క్లోజ్ అయ్యాక మనీ ఆర్డర్ ఫారాలు తీసుకుని అన్యమనస్కంగానే స్టేట్మెంట్ తయారు చేసి ఆ రోజు మనీ ఆర్డర్ల ద్వారా జమైన మొత్తాన్ని లెక్కగట్టి గుమస్తాకిచ్చాడు. అతని పేరు సత్యనారాయణ. 45 ఏళ్ల వయసుంటుంది. బక్కపల్సగా ఉన్నాడు. ఏదో కోల్పోయినట్టు ఉదాసీనంగా ఉన్నాడు. అతను నగదు మొత్తం లెక్క చూసుకున్నాడు. సాగర్ వేసిచ్చిన స్టేట్మెంట్లో ఉన్న మొత్తం కంటే 1000 రూపాయలు తక్కువ ఉన్నాయి. ఇన్నేళ్ల అనుభవంలో ఎప్పుడూ ఇలా జరగలేదే అనుకుంటూ మరోసారి నగదు లెక్క చూసుకున్నాడు. మళ్ళా 1000 తక్కువ వచ్చింది. అప్పుడు అనుమానం వచ్చి సాగర్ తయారు చేసిన స్టేట్మెంట్ని చెక్ చేశాడు. ఒకచోట 500 మనీ ఆర్డర్ ఫారంలో ఉంటే స్టేట్మెంట్లో సాగర్ దాన్ని 2 సార్లు వేశాడు. నువ్వు సిల్వర్ జూబ్లీ కాలేజీ స్టూడెంట్ అని, చాలా తెలివిగలవాడవని మన పోస్ట్ మాస్టర్ గారు చెప్పారు కదా, ఇలా తప్పు చేసావేంటి? క్యాష్కి సంబంధించిన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలని తెలియదా అన్నాడు సాగర్తో.
సాగర్ కూడా తను చేసిన తప్పును చూశాక, సారీ సార్, మనసు బాగోలేక ఏదో ఆలోచిస్తూ అంటూ నీళ్లు నమిలాడు. మనసు బాగోలేదా? పెళ్లిగాని కుర్రాడివి, పైలా పచ్చీస్లా ఉండాల్సిన వయసులో ఏమైంది నీకు అంటూ నవ్వాడు సత్యనారాయణ. నా దగ్గర 70 రూపాయలే ఉన్నాయి సార్. వీటితోనే నెలంతా గడుపుకోవాలి. అద్దె గదిని ఇంకా వెతుక్కోలేదు. ఎక్కడ ఉండాలో తెలియటం లేదు. అద్దెకు పోగా మిగిలిన డబ్బులతో తిండికి ఎలా గడుస్తుందో కూడా అర్థం కాకుండా ఉంది అన్నాడు. ఇంటి నుంచి డబ్బులు తెప్పించుకోవచ్చు కదా? ఆ అవకాశం లేదు సార్. వచ్చే నెల నుంచి స్టైఫండ్గా వచ్చే 60 రూపాయల్లోనే సర్దుకోవాలి. అది ఎలాగో అర్థం కాక బుర్ర వేడెక్కిపోతోంది. సత్యనారాయణ కొన్ని క్షణాలు ఆలోచించాక చెప్పాడు, మన రిక్రియేషన్ క్లబ్ ఉంది కదా, నువ్వు అందులో అడ్జస్ట్ అవుతానంటే దాన్ని సెక్రటరీతో మాట్లాడతాను. అవుతాను సార్, కష్టమైనా సరే అడ్జస్ట్ అవుతాను అన్నాడు సాగర్. ఇక మిగిలింది భోజన సమస్య. నాకు తెలిసిన ఒక మెస్ ఉంది. ముస్లిం కుటుంబం నడిపే మెస్. 2 పూటల అన్నం పెడతారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ ఉండదు. నెలకు 60 రూపాయలు. భోజనం బాగుండదని విన్నాను. పర్లేదంటే అడ్రస్ చెప్తాను. ఈరోజు రాత్రి ఇల్లు నుంచే వెళ్ళి తినచ్చు. 60 రూపాయలు మాత్రం అడ్వాన్స్గా కట్టాలి. పర్లేదు సార్, ఎక్కడో చెప్పండి. సత్యనారాయణ ఆ మెస్ అడ్రస్ చెప్పాక, చాలా thanks sir, నా 2 సమస్యలకి పరిష్కారం చూపించారు. సమస్య ఏమైనా ఉంటే ఎవరితో అయినా చెప్పుకుంటే పరిష్కారం సూచిస్తారు. మనసులోనే ఉంచుకుని మదన పడుతుంటే ప్రయోజనం ఏమిటి చెప్పు. అయినా నువ్వు మాకు కాబోయే కొలీగ్వి, మనలో మనం సహాయం చేసుకోకపోతే ఎలా అంటూ నవ్వాడు. క్లబ్ సెక్రటరీ అనుమతితో తన సూట్ కేసుని క్లబ్ రూంలోకి మార్చాడు. విశాలమైన దీర్ఘచతురస్రాకారపు గది. అందులో 2 క్యారం బోర్డులున్నాయి. ఒక్కొక్క దాని చుట్టూ 4 కుర్చీలు వేసున్నాయి. ఒక టేబుల్ టెన్నిస్ టేబుల్ ఉంది. 2 బల్లలు, మరో బల్ల, దాని చుట్టూ 4 కుర్చీలున్నాయి. ఓ మూలలో చెక్క బీరువా పెట్టుంది. సెక్రటరీ బీరువా తాళాన్ని సాగర్ చేతికిస్తూ, ఇందులో క్యారమ్స్ ఆడటానికి కాయిన్స్, పౌడరు, టీటీ బ్యాట్లు, బాల్స్, చెస్ బోర్డులు 2, షటిల్ బాట్స్ ఇవన్నీ ఉంటాయి. ఓ రిజిస్టర్లో స్టాక్ ఏమేమి ఉందో రాసి ఉంటుంది. నువ్వు క్లబ్కి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ ఇందులోంచి తీసి అందించాలి. అందరూ వెళ్ళిపోయాక రిజిస్టర్లో సరిచూసుకుని బీరువాలో పెట్టి తాళం వేయాలి. ఏదైనా పాడైనా పోయినా నా దృష్టికి తీసుకురావాలి. జాగ్రత్తగా చూసుకుంటావుగా అన్నాడు. ఎస్ సార్ అన్నాడు సాగర్. నీ లగేజీ కూడా ఈ బీరువాలోనే పెట్టుకో. రాత్రి పడుకునే ముందు తలుపులు లోపల నుంచి వేసుకుని పడుకో. ఈ టేబుల్ టెన్నిస్ బల్ల మీద పడుకోవచ్చు, లేదా కింద పడుకుంటానంటే నీ ఇష్టం అన్నాడు. మళ్ళా అతనే, నీకు పేకాటొచ్చా అని అడిగాడు. లేదు సార్ అన్నాడు సాగర్. ఇక్కడికి ఎక్కువ మంది పేకాట ఆడటానికే వస్తారు. ఒక్కొక్కసారి రాత్రి 11, 12 వరకు ఆడుతూనే ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోయాకే నువ్వు పడుకోవాలి అన్నాడు.
సాగర్ అంగీకార సూచకంగా తల ఊపాడు. అతను వెళ్ళిపోయాక బీరువాలో ఉన్న వస్తువుల్ని రిజిస్టర్లో రాసి ఉన్నదాని ప్రకారం ఉన్నాయో లేవో చూసుకున్నాడు. 6 నుంచే మనుషులు రావడం మొదలైంది. క్యారమ్స్ దగ్గర కొంతమంది, పేకాట్లో కొంతమంది కూర్చున్నారు. ఇద్దరు టీటీ ఆడతానంటే వాళ్ళకి బ్యాట్లు బాళ్ళు తీసిచ్చాడు. 7:30కి ముస్లింలు నడిపే మెస్కి చేరుకున్నాడు. ఇంటి ద్వారానికి పరదా వేలాడుతూ ఉంది. దాని ఎదురుగా చిన్న గది ఉంది. దాని మధ్యలో ఒక టేబుల్, దాని చుట్టూ కుర్చీలు వేసున్నాయి. అప్పటికే నలుగురు కుర్రాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారు. ఎటు వెళ్లాలో తెలియక సాగర్ దిక్కులు చూస్తూ ఉండడంతో వాళ్ళల్లో ఒక అతను మెస్లో చేరడానికి వచ్చావా అని అడిగాడు. అవునన్నట్టుగా తల ఊపడంతో ఇక్కడే లోపలికెళ్ళి కూర్చో అన్నాడు. సాగర్ వెళ్ళి అతని పక్కన కూర్చున్నాక, నా పేరు ఖుర్షీద్, ఉస్మానియా కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ అంటూ తను పరిచయం చేసుకున్నాడు. మంచి ఎత్తున్నాడు, ఎర్రగా సన్నగా ఉన్నాడు. 60 రూపాయలు మొదటే కట్టాలట కదా, ఇంట్లోకి వెళ్ళి ఎవరికి ఇవ్వాలి అని అడిగాడు సాగర్. ఆ మాటకు ఖుర్షీద్ పెద్దగా నవ్వాడు. పొరపాటున కూడా ఆ పని చేయకు, బయటి వాళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళటం నిషిద్ధం. మేడం గారికి ఓ పనివాడున్నాడు, వాడి పేరు కాజా. ఆమెకు మనకు మధ్య మాటలు మోసేది వాడే. నువ్వు వాడి చేతికే డబ్బులు ఇవ్వాలి. వాడు తీసుకెళ్లి లోపలికి ఇచ్చాక లోపల నుంచి ఆమె గొంతు వినిపిస్తుంది అంతే. ఈ మెస్ నడిపేది ముస్లిం స్త్రీనా? మగవాళ్ళుండరా? నేనిక్కడ 2 ఏళ్ల నుంచి తింటున్నా. ఆమె గొంతు వినడం తప్ప ఎప్పుడూ ఆమెను చూడలేదు. మగవాళ్ళు ఎవరూ కనిపించరు, ఒక్క కాజా తప్ప. మనం ఆమెకేం చెప్పాలన్నా కాజాకే చెప్పాలి. ఆమె కూడా కాజా ద్వారానే మనతో మాట్లాడుతుంది అన్నాడు. అప్పుడే లుంగీ బనీన్ మీద ఉన్న ఒక 25 ఏళ్ల వ్యక్తి పెద్ద గిన్నెలో అన్నం పెట్టుకుని వచ్చి ఆ టేబుల్ మధ్యలో పెట్టాడు. ఇతను కొత్తగా వచ్చాడు, అడ్వాన్స్ ఇస్తానంటున్నాడు, మీ మేం సాబుకి చెప్పిరా అన్నాడు అతనితో ఖుర్షీద్. అతను లోపలికి వెళ్ళిన 2 నిమిషాలకి బండగా ఉన్న ఒక ఆడగొంతు వినిపించింది. 2 పూటలా భోజనం పెడతాం, ఆదివారం ఒక్క పూట మటన్ కూర, నాస్తాలుండవని చెప్పావా అని. కాజా వచ్చి సాగర్తో అవే మాటల్ని చెప్పాడు. సాగర్ తల ఊపి అతని చేతిలో 60 రూపాయలు పెట్టాడు. అతను లోపల నుంచి పింగాణీ ప్లేట్ తెచ్చి సాగర్ ఎదురుగా పెట్టాడు. ఆ తర్వాత ఓ పింగాణీ గిన్నెలో పల్సటి పప్పుచారు, మరో గిన్నెలో నీళ్ల లాంటి మజ్జిగ తెచ్చిపెట్టాడు. స్టోర్ బియ్యంతో వండిన అన్నం ఐదుగురు మెల్లగా తినసాగారు. కాజా తెచ్చిన అన్నం ముగ్గురికి కూడా సరిపోనంత తక్కువగా ఉంది. 4 నిమిషాల్లోనే అన్నం పప్పుచారు ఖాళీ అయిపోయాయి. అన్నం కావాలని కాజాను అడుగుదామా అన్నాడు సాగర్. అడిగితే ముసల్ది తిడుతుంది అన్నాడు ఖుర్షీద్. మిగతా ముగ్గురు అబ్బాయిలు ఖుర్షీద్ని బతిమాలుకున్నారు. నువ్వే సీనియరు కదా భయ్యా, నువ్వు అడిగితే కోప్పడదు అన్నారు. ఖుర్షీదు భయపడుతూనే కాజాతో అన్నం సరిపోలేదని మరికొంత కావాలని చెప్పాడు. కాజా లోపలికెళ్ళటం ఆలస్యం, లోపల నుంచి బండ గొంతుతో తిట్ల వర్షం మొదలైంది. రాక్షసుల్లా తినేస్తుంటే ఎంత పెట్టినా ఏం సరిపోతుంది? 60 రూపాయలు ఇచ్చి 120 రూపాయలకు సరిపడా తిండి పెట్టమంటే ఎలా గిట్టుబాటు అవుతుంది? నా కొంప గొల్ల చేసేస్తున్నారు. కడుపు నిండా తినాలనుంటే హోటల్కి వెళ్ళమని చెప్పు. ఒక్క భోజనం 3 రూపాయలు, నేను రూపాయికే పెడుతున్నాగా. పొట్టలు పగిలేలా తింటోంది కాక చాలేదని షికాయత్తులు ఒకటి ఆమె ఆపకుండా తిడుతూనే ఉంది.
లేదని చెప్పచ్చుగా, తిడుతుంటే మీరెందుకు భరిస్తున్నారు అన్నాడు సాగర్. మరో గత్యంతరం లేక. నెలకు 60 రూపాయలకి 2 పూట్ల భోజనం ఇక్కడ తప్ప మరెక్కడా దొరకదు కాబట్టి అన్నాడు దిగులుగా ఖుర్షీద్. అందరూ ప్లేట్లలో అన్నం లేకుండానే నీళ్ల మజ్జిగ పోసుకుని తాగి లేచారు. ఇలాంటి మహాతల్లి ఆదివారం రోజు నిజంగానే మటన్ కూర పెడుతుందా? బయటకు వచ్చాక ఖుర్షీద్ని అడిగాడు సాగర్. ఆ పెడుతుంది, కానీ అది ఎద్దు మాంసం అని మా అందరి అనుమానం. చీప్గా వస్తోందిగా, ఒక్కొక్కరికి చిన్న చిన్న ముక్కలు 4 అంటే 4 వస్తాయి అంతే. సాగర్కి వాళ్ళలో ఒక విషయం బాగా నచ్చింది. తమ ముందు పెట్టిన అన్నాన్ని సమానంగా పంచుకుంటారు తప్ప కలబడి తినేయరు. సగం కడుపు నిండినా అదే అదృష్టం అనుకుని సర్దుకుపోతారు. సాగర్ క్లబ్ రూమ్లోకి వెళ్లే సమయానికి టీటీ ఆడిన వాళ్ళు బ్యాట్లు టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయారు. కానీ పేకాట ఆడేవాళ్లు పెరిగారు. సాగర్ ఓ కుర్చీలో కూర్చున్నాడు. ఆటగాళ్లు సిగరెట్లు తాగుతూ ఉండడంతో గదంతా దట్టమైన పొగ అలుముకుంది. రాత్రి 10 అయింది, ఇంకా ఆడుతూనే ఉన్నారు. సాగర్ కుర్చీలోనే కూనికిపాట్లు పడ్డాడు. 11:30కు అందరూ వెళ్ళిపోయారు. సాగర్ బీరువాలో అన్నీ సర్దేసుకుని తలుపులేసుకుని టీటీ టేబుల్ మీద పడుకునే సమయానికి అర్ధరాత్రి 12 అయింది. ఉదయం 6ంటికే మెలకు వచ్చింది. స్నానం చేయాలంటే ఆఫీస్ టాయిలెట్లే గతి. ఆఫీస్ సిబ్బంది రాకముందే చేసేయాలి. అదే బిల్డింగ్లో టెలిగ్రాఫ్ ఆఫీస్ కూడా ఉంది. అందులో కొంతమంది 8ంటికి ఆఫీస్కి వచ్చేస్తారు. సాగర్ తొందరగా తెవిలి టాయిలెట్లో ఉన్న పంపు ద్వారా బకెట్లో నీళ్లు నింపుకుని స్నానం చేస్తున్నప్పుడు సన్నగా పొడవుగా ఉన్న ఒక వ్యక్తి ఒంటికి టవల్ చుట్టుకుని బకెట్ పట్టుకుని లోపలికి వచ్చాడు. సాగర్ని చూసి హాయ్ అంటూ నవ్వాడు. ఇదిగో నిన్ను ఫోటో తీస్తున్నాను చూడు అంటూ చేతి వేళ్లను కళ్ళ దగ్గర పెట్టుకుని క్లిక్ అన్నాడు. ఎటువంటి పరిచయం లేని వ్యక్తి అలా అనేసరికి సిగ్గుపడిపోయాడు. నా పేరు హీరా సింగ్, నేను టెలిగ్రాఫ్ ఆఫీసులో టెక్నీషియన్ని, యూనియన్ లీడర్ని కూడా. How about you అంటే అడిగాడు. అతని వయసు 35కు దగ్గరగా ఉంటుంది. ఏ శిల్పో చెక్కినట్టుగా అందమైన కనుముక్కు తీరు. సాగర్కి ఒక విషయం అర్థం కాల. తను గతిలేక తనకొచ్చే 60 రూపాయల జీతంతో ఎలా బతకాలో తెలియక క్లబ్ రూమ్లో సిగరెట్ పొగల మధ్య నిద్ర కరువై ఉదయాన్నే కంపు కొడుతున్న యూనియల్స్ దగ్గర స్నానం చేయాల్సిన కర్మ పట్టింది. ఇతనికేమైంది? దాదాపు 10-12 ఏళ్ల సర్వీస్ ఉండి ఉంటుంది. మంచి జీతమే వస్తూ ఉంటుంది. ఎందుకు ఇతను బయట రూమ్ తీసుకోకుండా ఆఫీస్ గదుల్లో ఆశ్రయం పొందుతున్నాడు? పెళ్లి కాలేదా? ఎందుకు చేసుకోలేదు? అతని గురించి తెలుసుకోవాలన్న ఉత్సుకత. హీరాసింగ్ కూడా అతని పక్కన నిలబడి స్నానం చేస్తూ, మీ క్లబ్ రూమ్కి ఎదురుగానే నా రూము, నైట్ డ్యూటీ చేసే స్టాఫ్ కోసం కేటాయించిన రెస్ట్ రూమ్ అది. నువ్వు ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అయ్యాక నా రూమ్కి రా, మాట్లాడుకుందాం అన్నాడు. అతని గురించి తెలుసుకోవాలన్న కుతూహలం ఉండడంతో తొందరగా తయారై అతని గదికి వెళ్ళాడు. హోటల్కి వెళ్తూ మాట్లాడుకుందాం పదా అన్నాడు హీరాసింగ్. ఎందుకు? అదేం ప్రశ్న, టిఫిన్ చేయాలి కదా. నాకు ఆకలిగా లేదండి. హీరాసింగ్ ఆశ్చర్యపోతూ చూశాడు. వెంటనే ఏదో అర్థమైన వాళ్ళ డబ్బులు లేవా అన్నాడు. సాగర్ సమాధానం ఇవ్వకుండా తల వంచుకున్నాడు.
నువ్వు రిక్రియేషన్ క్లబ్లో ఉన్నావంటేనే అర్థమవుతోంది. పద, నేను బిల్ కడతాను అన్నాడు. దారిలో సాగర్కి సంబంధించిన సమాచారం మొత్తం అడిగి తెలుసుకున్నాడు. వయసులో పెద్దవాడు కాబట్టి అతను తనకు తానుగా చెప్తే తప్ప అతని సొంత విషయాలు అడగకూడదని అనుకున్నాడు సాగర్. వారం తిరక్కముందే హీరాసింగ్ బాగా సన్నిహితుడయ్యాడు. అతను ఎందుకు ఒంటరిగా ఆఫీస్ గదుల్లో పడుకోవాల్సి వచ్చిందో చెప్పినప్పుడు సాగర్ ఆశ్చర్యపోయాడు. ఇలాంటి కారణంతో కూడా భార్యా పిల్లల్ని వదిలి వాళ్లకు దూరంగా ఉండేవాళ్ళు ఉంటారా? మనసు ఎలా ఒప్పుతోంది? హీరాసింగ్కి పెళ్ళయింది, ఇద్దరు ఆడవాళ్ళు. వాళ్ళ ఫోటోలు చూపించాడు. ఆడపిల్లలు. పిల్లలు బంగారు బొమ్మల్లా చాలా ముద్దుగా ఉన్నారు. పెద్దమ్మాయికి 8 ఏళ్ళు, చిన్నదానికి 6 ఏళ్ళు. భార్య కూడా తెల్లగా నాజుగ్గా చాలా అందంగా ఉంది. వాళ్ళు కర్నూలులోనే బీ క్యాంపులో అద్దె ఇంట్లో ఉన్నారని చెప్పాడు. తన జీతంలోంచి కొంత మొత్తం వాళ్ళకు పంపిస్తాట, అంతే తప్ప వెళ్ళడు. ఎందుకు వెళ్ళరు, ఈ ఊళ్ళోనేగా ఉన్నారు అని అడిగాడు సాగర్. నా భార్య అంటే నాకు ఇష్టం లేదు, వదిలేశాను అన్నాడు. ఎందుకు వదిలేశారు? ఆమె తెలివి కలది కాదు, చదువుకోలేదు. నేను చదివించడానికి చాలా ప్రయత్నించి ఓడిపోయాను, అందుకే వదిలేశాను. సాగర్కి అతను చెప్పిన కారణం మింగుడు పడలేదు. ఆమె చదువుకోలేదని పెళ్లికి ముందు తెలియదా మీకు అని అడిగాడు. డిగ్రీ పాస్ అయిందని అబద్ధం చెప్పి పెళ్లి చేశారు. పెళ్ళయ్యాక తెలిసింది 6వ తరగతితోనే చదువు ఆపేసిందని. దానిలో ఆమె తప్పే ఉంది. పెద్దవాళ్ళు దాచిపెట్టి పెళ్లి చేస్తే ఆమెను శిక్షించడం న్యాయం కాదు. నిజమే, నేను ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు. ఆమెను చదివించి గ్రాడ్యుయేట్ చేయాలనుకున్నాను. పరమ మొద్దు, తెలివి లేని వాళ్లతో నేను సంసారం చేయలేను. చదువుకి సంసారానికి సంబంధం ఏమిటో నాకు అర్థం కావట్లేదు. అక్షరం ముక్క రాని వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదా? కాపురాలు చేయటం లేదా? మీరు ఆమెను విడిచిపెట్టడానికి సహేతుకమైన కారణం ఏది కనిపించటం లేదు. కారణం ఉంది, చాలా బలమైన కారణం. పెళ్లికి ముందు నేను నా కాబోయే భార్య గురించి చాలా కలలు కన్నాను. ఆమె అందంగా ఉండాలని కోరుకోలేదు, మామూలుగా ఉంటే చాలు అనుకున్నాను. కానీ బాగా చదువుకున్న అమ్మాయి, తెలివిగల అమ్మాయి కావాలనుకున్నాను. ఆమెతో చాలా విషయాలు చర్చించాలన్న కోరిక, సమాజం గురించి, రాజకీయాల గురించి, సైన్స్ గురించి, సైకాలజీ గురించి మాట్లాడుకోవాలన్న కోరిక, వాదులు ఆడుకోవాలన్న కోరిక అన్నీ అడియాసలు అయిపోయాయి. వంట చేయటం, కాపురం చేసి పిల్లల్ని కంటం తప్ప ఆమెకేమీ తెలియదు దుఃఖపడుతూ అన్నాడు. ఇలాంటి కోరికను ఏ తెలివిగల స్నేహితుడినైనా తీర్చుకోవచ్చుగా అన్నాడు సాగర్. నా భార్యే నాకు స్నేహితురాలుగా ఉండాలనుకున్నాను. తను నాకు సెక్స్ పార్ట్నర్గానే మాత్రమే కాకుండా ఇంటలెక్చువల్ పార్ట్నర్గా ఉండాలనుకున్నాను. పెళ్లి తర్వాత నా సాహచర్యంలో మానసికంగా ఎదుగుతుందని ఆశించాను. మెదడు స్థానంలో మట్టి ముద్ద ఉందని అర్థమైంది, అందుకే వదిలేశాను అన్నాడు. ఈ వారం రోజుల్లో అతను మాట్లాడిన మాటలను బట్టి సాగర్కి అతను మేధావి అని అర్థమైంది. ఏ విషయం గురించి అడిగినా అనర్గళంగా సాధికారికతతో మాట్లాడతాడు. అతని భావాలు, ఆదర్శాలు సామాజిక స్పృహ, విషయ పరిశీలన, అవగాహన అద్భుతం అనిపిస్తాయి. అతను ఒక జీనియస్, ఖచ్చితంగా ఇంటలెక్చువల్. కానీ తన జీవిత భాగస్వామిగా మరో ఇంటలెక్చువల్ కావాలని కోరుకోవటమే వింతగా అనిపించింది. ఎన్ని రకాల మనస్తత్వాలో, మన ఊహకందని ఎన్ని రహస్యాల్ని దాచుకుని ఉంటుందో మానవ మేధస్సు అనుకున్నాడు సాగర్. అతనికి పరిచయమైన మరో వ్యక్తి doctor Bose, Subhash Chandrabose, Kurnool government హాస్పిటల్లో గైనకాలజిస్ట్. బోస్ హీరాసింగ్కి స్నేహితుడు. అతనికి పెళ్ళాం పిల్లలు ఉన్నారు. వారంలో 4-5 రోజులు అతని ఇంటికి వెళ్ళడు. ఆసుపత్రి నుంచి నేరుగా హీరాసింగ్ దగ్గరికి వస్తాడు. ఇద్దరు హోటల్లో రాత్రి భోజనం చేస్తారు. హీరాసింగ్ గదిలోనే పడుకుని ఉదయం డ్యూటీకి వెళ్తాడు. అతన్ని సాగర్కి హీరాసింగే పరిచయం చేశాడు. అతను డాక్టర్ కాబట్టి సాధారణంగా వచ్చే జబ్బుల గురించి అతన్ని అడిగి తన అనుమానాలు తీర్చుకోవటం తప్ప అతను ఎందుకు ఇంటికి వెళ్ళటం లేదు అనే విషయం సాగర్ ఎప్పుడూ అడగలేదు. ఒకరోజు హీరాసింగ్తో కలిసి టిఫిన్ తినటానికి హోటల్కి వెళ్తున్నప్పుడు సంభాషణ డాక్టర్ బోస్ వైపుకు మళ్ళింది. అప్పటికీ ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ ఇంకా అమల్లో ఉంది. సంజయ్ గాంధీ ఆదేశాల మేరకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. గవర్నమెంట్ డాక్టర్లకి నెలకిన్ని ఆపరేషన్లు చేయాలని టార్గెట్లు నిర్ణయించబడ్డాయి. దివారాత్రులు పనిచేసినా అందుకోలేని లక్ష్యాలు వాళ్ల మీద బలవంతంగా రుద్దపడ్డాయి. చుట్టుపక్కల గ్రామాల్లో శిబిరాలు నిర్వహించి ఆపరేషన్లు చేస్తున్నారు. శిబిరాలకు ఆపరేషన్ చేయించుకునే వాళ్ళని పిలుచుకురావడానికి దళారీలు నియమించబడ్డారు. తమ టార్గెట్లు చేరుకోవటం కోసం డాక్టర్లు బ్రోకర్లకి కమిషన్లు ముట్టజెప్పసాగారు. అటువంటి పరిస్థితిలో దాదాపు 18 నెలలుగా కర్నూలు జిల్లాలోనే అత్యధిక ఆపరేషన్లు చేసిన డాక్టర్గా అతనికి ప్రశంసలు అందాయి. ప్రభుత్వం నుంచి అప్రిసియేషన్ సర్టిఫికెట్లు అందుకున్నాడు. తన మిత్రుడి ప్రతిభను కొనియాడుతూ, అసలు అంతగా తన వృత్తికి అంకితమైన డాక్టర్ని మనం ఎక్కడా చూడలేం. ఈ సంవత్సరం కూడా జిల్లా మొత్తంలో నెంబర్ 1గా నిలిస్తే పద్మశ్రీ కోసం అతని పేరును రికమెండ్ చేయటం ఖాయమని అందరూ అనుకుంటున్నారు అన్నాడు హీరాసింగ్. ఇష్టం లేని వాళ్లను కూడా ప్రలోభ పెట్టి బలవంతంగా ఆపరేషన్లు చేస్తున్నారని, పెళ్లి కాని వాళ్లకు కూడా పిల్లలు పుట్టకుండా చేస్తున్నారని వార్తలు వస్తున్నాయిగా, నిజమేనా అన్నాడు సాగర్. నిజమే, వాళ్ళు ఏమైనా చేస్తారు పాపం, పైనుంచి ఒత్తిడి అలా ఉంది. బోస్ అలాంటివి చేయడు, చాలా నిజాయితీతో పనిచేసే డాక్టర్ అతను. నువ్వు చూస్తున్నావుగా, కొన్నిసార్లు అలసిపోయి ఇంటికి కూడా వెళ్లకుండా నా రూమ్కి వచ్చి పడుకుంటాడు. సాగర్ తన అనుమాన నివృత్తి చేసుకునే అవకాశం దొరకటంతో, అదేమిటి, రెస్ట్ కావాలనుకుంటే వాళ్ళింటికే వెళ్ళొచ్చుగా, హాస్పిటల్ నుంచి మీ రూమ్ కన్నా వాళ్ళిల్లే దగ్గర కదా అన్నాడు. ఇంటికి వెళ్తే రెస్ట్ ఎక్కడుంటుంది, రకరకాల సమస్యలు చికాకులు తప్ప. సంసార జంజాటంలో మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుంది? నీకింకా పెళ్లి కాలేదు కదా, అందుకే నీకు తెలియదు.
ఎవరికైనా బయట ఎన్ని సమస్యలున్నా ఇంటికెళ్ళి భార్యా పిల్లలను చూసుకోగానే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. మీరు దానికి పూర్తి వ్యతిరేకంగా చెప్తున్నారు. నిజం చెప్పండి, డాక్టర్ గారు ఇంట్లో పోట్లాడి మీ రూమ్కి వచ్చి పడుకుంటారు కదూ అన్నాడు. బోస్ది చాలా సాధు స్వభావం, పోట్లాడటం చేత కాదు. పోనీ అతని భార్య పోట్లాడితే తట్టుకోలేక? లేదు లేదు, ఆమె కూడా చాలా మంచిది. బోస్కే ఆమెను చూస్తే భయం, తప్పించుకు తిరుగుతూ ఉంటాడు. ఒకవైపు ఆమె మంచిదంటున్నారు, మరోవైపు డాక్టర్ గారికి భయం అంటున్నారు. ఆమె గయ్యాళి కానప్పుడు తప్పించుకుని తిరగడం దేనికి? నువ్వు పెళ్లి కాని కుర్రాడివి, నీతో కొన్ని ముఖ్య విషయాలు చెప్పకూడదు, చెప్పినా అర్థం కాదు అన్నాడు నవ్వుతూ. నాకు పెళ్లి కాకున్నా చాలా విషయాలు తెలుసు, బుక్కిష్ నాలెడ్జ్ ఉందిలేండి, చెప్పండి. బోసు గైనకాలజిస్ట్ కదా, రోజుకి చాలామంది ఆడవాళ్లను పరీక్షించాల్సి వస్తుంది కూడా. టార్గెట్లను అధిగమించడం కోసం చాలా ట్యూబెక్టమీ ఆపరేషన్లు చేయాల్సి వస్తుంది, అది కారణం. సాగర్కి అర్థం కాలేదు. అయితే ఏమిటి, దానికి భార్యను తప్పించుకుని తిరగడానికి సంబంధం ఏమిటి అని అడిగాడు. అందుకే అన్నాను ఇలాంటి సున్నితమైన విషయాలు నీకు అర్థం కావని. ప్లీజ్ మరో హింట్ ఇవ్వండి, ఇంకేం అడగను. భార్యను చూస్తే పేషెంట్లను చూస్తున్నట్టే ఉంటుంది తప్ప ఏ స్పందన కలగదట. అర్థమైందా ఎందుకు దూరంగా ఉంటున్నాడో? సాగర్కి అర్థమైంది. కానీ అతనికి అర్థం కాని విషయం ఏమిటంటే పేషెంట్లను పరీక్షించడం వృత్తి ధర్మం, భార్యతో కాపురం చేయటం భర్తగా అతని ధర్మం కాదా? తన మానసిక దౌర్బల్యానికి ఏ తప్పు చేయని భార్యని పిల్లల్ని దూరం చేసి హింసించడం ఏ న్యాయం? ఆదివారంతో కలిపి వరుసగా 3 రోజులు సెలవులు వచ్చాయి. ఎప్పటి నుంచో హైదరాబాద్ రమ్మని అఫ్జల్ పోరు పెడుతూ ఉండడంతో సాగర్ హైదరాబాద్కు ప్రయాణమయ్యాడు. ఉదయం 7ంటికి నాంపల్లి స్టేషన్లో దిగిన సాగర్కి ప్లాట్ఫామ్ మీద వేగంగా నడుస్తూ వస్తున్న అఫ్జల్ కనిపించాడు. దగ్గరికి రాగానే సాగర్ను ఆత్మీయంగా కౌగిలించుకుని, అబ్బా ఎన్ని రోజులైందోరా నిన్ను చూసి, ఎలా ఉన్నావు? ప్రయాణం బాగానే జరిగిందా? ఏమి ఇబ్బంది పడలేదుగా అంటూ అతని చేతిలో ఉన్న సూట్ కేసును అందుకున్నాడు. ఇద్దరూ సిటీ బస్ ఎక్కి గౌలిగూడ చేరుకున్నారు. ఫైర్ స్టేషన్ ఇక్కడికి దగ్గరే, కొద్ది దూరం నడపగలవుగా అని అడిగాడు అఫ్జల్. సాగర్ నడుస్తూనే నడవగలను అనేలా నవ్వాడు. ఓ 10 నిమిషాలు నడక తర్వాత ఫైర్ స్టేషన్ చేరుకున్నారు. నైట్ డ్యూటీ చేసిన ఫైర్మెన్లు పంపు దగ్గర పళ్ళు తోముకుంటున్నారు. మరొక అతను కడ్రాయర్ మీదే ఓ పంపు కింద తలబెట్టి స్నానం చేస్తున్నాడు. పక్కనే కట్టి ఉన్న తాడు మీద ఉతికిన బట్టలు ఆరేస్తున్నాయి. 10ంటికి మునీర్ డ్యూటీ ఎక్కుతాడు, అప్పుడు పరిచయం చేస్తాను అన్నాడు అఫ్జల్. ఫైర్ స్టేషన్ లోపల 2 ఫైర్ ఇంజిన్లు నిలబెట్టున్నాయి. వాటి ముందు కొంతమంది ఫైర్మెన్లు కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళందరినీ చూశాక అక్కడ అఫ్జల్ ఎక్కడ నివాసం ఉంటున్నాడో అర్థం కాక, ఇంతకీ నువ్వు ఉండేది ఎక్కడా అని అడిగాడు సాగర్. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.